ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ కల్చరల్ యాక్టివిటీస్లో భాగంగా ఈ స్ట్రీట్ ప్లే అనేది తీసుకోవడం జరిగింది. ఈ స్ట్రీట్ ప్లేకి ముఖ్యంగా దొంతగాని సత్యనారాయణ గారు వారి ఆధ్వర్యంలో ఈ 100 రోజుల ప్రోగ్రాంకు సంబంధించిన అవగాహన కార్యక్రమం అనేది ముందరికి వెళ్ళడం ఆనందంగా ఉంది. ముఖ్యంగా వారితో అనుబంధం కానీ వారి మున్సిపాలిటీతో కానీ ఈ రోజుది కాదు, 2022లో ఫస్ట్ టైం స్వచ్ఛ భారత్కి సంబంధించి మనం ఫస్ట్ టైం 2022లో ఇదే మున్సిపాలిటీలో ఇక్కడి నుంచే మనం అవగాహన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అది ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఈ విధంగా అటు పర్యావరణ పరిరక్షణతో పాటు మన సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ, మన కల్చర్ని మనం కాపాడుకోవడం కూడా చేస్తున్న మున్సిపాలిటీ బహుశా ఫస్ట్ మనదే. ఇంకా చాలా మున్సిపాలిటీలు గతంలో మనల్ని అనుసరించడం జరిగింది. కాబట్టి చాలా తక్కువ ఖర్చు అయినప్పటికీ కూడా వాటికి ఎప్పటి నుంచో మనకు ఎక్కువ ఛార్జ్ చేయకుండా మన మున్సిపాలిటీకి వారు సహకరిస్తున్నారు. కాబట్టి దొంతగాని సత్యనారాయణ గారి బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం ర్యాలీగా వెళ్ళి ఇందిరా చౌరస్తా వరకు, మన ఇందిరా చౌక్ వరకు వెళ్ళి అక్కడ వారితో ఒక ఈ స్ట్రీట్ ప్లే ఉంటుంది. దాని తర్వాత మనం పొట్టి శ్రీరాములు సెంటర్ వరకు ర్యాలీగా వెళ్ళి
గర్ల్స్ హై స్కూల్ అబ్బాయిల చేతి.
గర్ల్స్ హై స్కూల్ అమ్మాయిలతో కూడా నృత్య ప్రదర్శన ఉంటుంది. ఇప్పటికే కొంత లేట్ అయింది, ఎండ ఈరోజు అనుకోకుండా వచ్చింది కాబట్టి కొంత ఓపికగా ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమానికి ముందలు తీసుకెళ్దాం. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా, సతీష్ గారికి, అదేవిధంగా నిజం న్యూస్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే మీడియాదే ఇందులో కీలక రోల్ కాబట్టి రాబోయే రోజులలో ఇంకా సెప్టెంబర్ 9 వరకు ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మీరు మరింత దానికి ప్రోత్సాహం ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా శానిటరీ ఇన్స్పెక్టర్ అశోక్కి, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్కి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాల అధిపతులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.